కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా విశాఖ ఉక్కు పరిశ్రమను పరిరక్షించాలని కోరుతూ శుక్రవారం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమ అభివృద్ధి కోసం పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే అందరూ సంతోషపడ్డారని, అయితే కేటాయించిన నిధులను అప్పులకు, జీఎస్టీలకు ఉపయోగిస్తే పరిశ్రమ ఎలాంటి ఉపయోగం లేదని కార్మిక సంఘాల నాయకులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నిధులను విశాఖ ఉక్కు పరిశ్రమ అభివృద్ధికే ఉపయోగించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే విశాఖ ఉక్కు పరిశ్రమకు గనులు కేటాయించాలన్నారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి యస్ రాధాకృష్ణ, ఎండి అంజిబాబు, ఏఐటియుసి రాష్ట్ర నాయకులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి మునెప్ప, ఐఎన్టీయూసీ పలు కార్మిక సంఘాల నాయకులు పాల్గొని మాట్లాడారు.
విశాఖ ఉక్కుపై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను నశించాలి. విశాఖ ఉక్కు పట్ల కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. కాపాడుకుందాం విశాఖ ఉక్కును. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను కేటాయించాలి. విశాఖ ఉక్కుకు ప్రభుత్వ గనులను కేటాయించాలి. ప్రభుత్వ గనులను.
కాంపిటీషన్ వస్తుందా?
కానీ ఈ మధ్యకాలంలోన కేంద్ర బడ్జెట్లో దాదాపు పదకొండు వేల ఐదు వందల కోట్లు డబ్బులు విడుదల చేశారు. విడుదల చేసినప్పుడు కేంద్రంలో బీజేపీ వాళ్ళు కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వాళ్ళు లేదు లేదు మన కేంద్ర ప్రభుత్వము విశాఖ ఉక్కును పరిరక్షించడానికి నిధులు కేటాయించాలని ప్రచారం చేస్తున్నారు. కానీ దానిలో అంతర్లీనంగా దాగుండేది ఏమంటే అవి కూడా ఇప్పుడు అప్పుల పాలైంది. ఇప్పుడు ఈరోజు విశాఖ ఉక్కు అప్పులు తీర్చుకుంటే కదా ఎవరెవరు ప్రైవేట్ వాడు కొనేది. కాబట్టి అప్పులు తీర్చడానికి బడ్జెట్లో నిధులు కేటాయించారు తప్ప దాని అభివృద్ధి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈ రోజు దాన్ని పరిరక్షించాలంటే ప్రభుత్వం యొక్క సొంత గనులు దాన్ని కేటాయించాలా, నిధులు కూడా కేటాయించాలా. అలాగే సొంత గనులు లేకుండా ఉత్తర నిధులు కేటాయిస్తే కూడా అది విశాఖ ఉక్కు లాభాలతో నడుస్తుందని చెప్పి కూడా సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇంకొక పక్క ఏం చేస్తుంది, దాదాపు కొన్ని వేల కొన్ని వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఉంటున్నారు. ఇప్పుడు దాదాపు ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ తీసేయాలని చెప్పి కుట్రపూరితమైన ఆలోచన ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. దానికి కూటమి ప్రభుత్వం వంత పాడుతుంది అని చెప్పి కూడా సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎవరైతే పోరాటాలు చేస్తారో ఆ యూనియన్కి సంబంధించిన నాయకులకి ఈరోజు సోకాల్ నోటీస్ ఇస్తున్నారు. అంటే ఒక రకంగా వాళ్ళు భయపెట్టి ఉద్యమాన్ని అణిచేసి ఏదో ఒక రకంగా దాన్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టచెప్పాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతోన ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది. దానికి కూటమి ప్రభుత్వం వంతపాడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా విశాఖ ఉక్కును పరిరక్షించుకుంటామని చెప్పి కూడా కార్మిక సంఘాలుగా మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. దానికోసం ఎంత ఎంతవరకైనా పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నా పేరు రాధాకృష్ణ, నేను సిఐటి జిల్లా అధ్యక్షుడు.
ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు రక్షణ కోసం, అంటే దాన్ని కాపాడడం కోసం పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయిస్తున్నట్లు ప్రకటన చేసింది జనవరి పంతొమ్మిదో తేదీ. కానీ ఆ ప్రకటన చేసిన సందర్భంలో అందరూ కూడా సంతోషించారు, పండగ చేసుకున్నారు. అంతేకాదు, కేంద్ర కార్మిక శాఖ మంత్రి అయిన కుమారస్వామి వచ్చినప్పుడు గజమాలతో సత్కరించారు, ఆయన అందరిని కూడా అభినందించారు. కానీ ఈరోజు జరుగుతున్నది ఏమంటే, కేటాయించినటువంటి ప్యాకేజీ ఏదైతే ఉన్నదో ఆ ప్యాకేజీ మొత్తం కూడా ఆ అప్పులు తీర్చడానికి సరిపోతుంది తప్ప అభివృద్ధికి ఉపయోగించడం లేదు. ఈరోజు వచ్చినటువంటి పద్నాలుగు వేల కోట్లలో ఐదు వేల కోట్లు జిఎస్టీ కట్టడానికి అని చెప్పి ఆరు వంద ఆరు వందల యాభై కోట్లు, ఆ రకంగా ఆరు వేల ఐదు వందల కోట్లు దానికి సంబంధించినటువంటి అప్పులు చెల్లించడానికి అని చెప్పి ఇప్పటికే ప్రకటించారు. ఇక మూడు వేల కోట్లు మిగిలినాయి. ఈ మూడు వేల కోట్లు కూడా బ్యాంకుల అప్పులకు సరిపోతాయని చెప్పి చెప్తున్నారు. దీనివల్ల విశాఖ ఉక్కుకు జరిగినటువంటి ఉపయోగం అంటూ ఏమీ లేదు. అందుకని మేము చెప్పదలుచుకున్నది ఏమంటే, ఏదైతే ప్యాకేజీ మీరు ఇచ్చారో ఆ ప్యాకేజీ అంతా కూడా విశాఖ ఉక్కు అభివృద్ధి కోసం ఖర్చు చేయాలి తప్ప వేరే రకంగా కాదని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే అదే కుమారస్వామి కర్ణాటకలో ఉన్నటువంటి భద్రావతి అంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఉక్కు ఫ్యాక్టరీకి మాత్రం పదహైదు వేల కోట్లు కేటాయించాడు. శైలికి లక్ష కోట్లతో అభివృద్ధి పనులు చేపడతామంటున్నారు. కాబట్టి ఈ రకంగా మన రాష్ట్రానికి